జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. మనం ఒక్కళ్ళమే ఓటు వేయకపోతే ఏమవుతుందనే దానికి చాలా పెద్ద ఉదాహరణలు ఉన్నాయి. మనం రాష్ట్రాలకు రాష్ట్రాలే కూలిపోయినటువంటి ఉదాహరణలు కూడా చాలా ఉన్నాయి. ఈ సందర్భంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. పంతొమ్మిది వందల నలభై ఆరులో sialkot, ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది, లాహోర్కి నూట నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ పంతొమ్మిది వందల నలభై ఒక నలభై ఒకటి సెన్సెస్ ప్రకారం రెండు లక్షల నలభై ఒక్క వేల మంది హిందువులు, అలానే ముస్లిమ్స్ లక్ష తొంభై ఆరు వేల మంది. గోపీనాథ్ బర్దోయ్ బర్లోయ్ అంటారు. వారి దీని ప్రకారము ప్రజాభిప్రాయ సేకరణ రిఫరెండం ఒకటి తీసుకున్నారు. భారతదేశంలో ఉండాలా లేదా పాకిస్తాన్లో కలవాలా అని. పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగింది సంఘటన. సరే, రిఫరెండం రోజు వచ్చింది. ఆ రోజు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ముస్లిమ్స్ అంతా కూడా ఉదయమే ఫస్ట్ అవర్లోనే లైన్లో నుంచున్నారు. అందరూ ఓటు వేయడం మొదలుపెట్టారు. వాళ్ళకు అనుకూలంగా వేస్తారు. పాకిస్తాన్లో చేరడానికి వాళ్ళ ముల్లాలు కానీ మసీదుల నుంచి వచ్చిన సూచనల ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళు ఓటు చేసుకుంటున్నారు. లైన్లు బారుగా ఉన్నాయి, ఎండాకాలం. చూసారు, హిందువులంతా కూడా వెళ్ళారు. లైన్లో నుంచోటానికి బద్ధకం, కాసేపాగా వెళ్దాం, లైన్లు చాలా పెద్దగా ఉన్నాయి, ఒక గంట అయితే తగ్గుతుంది అని చెప్పేసి వెళ్ళలేదు. వెళ్ళిన వాళ్ళు ఏమన్నా ఎండలకు భయపడి లైన్లో నుంచోడానికి భయపడి వెనక్కి తిరిగి వచ్చారు. ఫలితం ఏంటో తెలుసా? నలభై ఐదు వేల ఓట్లతో హిందువులు గెలిచేటువంటి ఆ sialkot రిఫరెండం యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ముస్లిమ్స్ గెలిచారు. ఫలితం హిందూ మెజారిటీ అయినటువంటి sialkot పాకిస్తాన్లో కలిసిపోయింది. కేవలం హిందువుల యొక్క బద్ధకము, ఓటింగ్ పట్ల నిరాసక్తత, నేను కాకపోతే ఇంకొకటి వేస్తాడులే, నా ఒక్క ఓటుతో ఏముందని చెప్పేసేటువంటి భరోసా, ఈ మూడు కూడా ఆ రోజున హిందువులు కొంప ముంచే sialkot చేజారిపోయింది. ఫలితం ఏంటో తెలుసా మీకు? డైరెక్ట్ యాక్షన్ డే పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగింది. లక్షలాది మంది హిందూ సోదరులు సోదరీమణులు ప్రాణం కన్నా విలువైనటువంటి మానాన్ని కోల్పోయారు, మానభంగాలకు గురయ్యారు, రేపు చేయబడ్డారు. హిందూ సోదరులు ఎంతమంది చచ్చిపోయారో లెక్క జమ లేదు, ఈ రోజు కూడా లెక్క తెలియదు. అయిపోయింది, జరగాల్సిన దారుణం జరిగిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సెన్సెస్ తీశారు మళ్ళీ వాళ్ళు. ఆ రోజున హిందూ జనాభా ఎంతో తెలుసా? కేవలం పదివేల మంది. రెండు లక్షల నలభై ఒక్క వేల మంది హిందువులు ఉన్నటువంటి sialkot జనాభాలో కేవలం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది మనకి.
నాలుగు సంవత్సరాల్లో రెండు లక్షల ముప్పై ఒక్క వేల మంది హిందువులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, మాయమైపోయారు. చాలామంది చంపడ్డారు, కొంతమంది మైగ్రేట్ అయిపోయారు, కొంతమంది భారతదేశానికి పారిపోయి వచ్చారు. వాళ్ళ జీవితాలు, ఆస్తులు అన్నీ కూడా కకావికలమైపోయినాయి. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈ రోజున ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు, వాళ్ళకి రెండు వేల ఇరవై రెండులో సెన్సస్ జరిగింది, రెండు వేల ఇరవై ఒకటి సారీ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అక్కడ హిందూ జనాభా ఎంతో తెలుసా? ఐదు వందల మంది. రెండు లక్షల నలభై ఒక్క వేల మంది హిందూ జనాభాకి కేవలం ఐదు వందల మంది మాత్రమే మిగిలి ఉన్నారు ఈరోజు. ఆ ఐదు వందల మంది కూడా అక్కడ జీవోత్సవాలా బతుకుతున్నారు, పారిపోలేక, అక్కడి నుంచి వెళ్ళే శక్తి లేక, అక్కడే జీవన విధానానికి అలవాటు పడిపోయి ఈశ్వరం అంటూ జీవితాలు అక్కడ వెల్లదీస్తూ ఉన్నారు. ఇది పరిస్థితి. ఆలోచించండి. రేపు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా కీలకం మనకి. భారతదేశ భవిష్యత్తు మాత్రమే కాదు, హిందువుల భద్రత కూడా ఈ ఎన్నికలు డిసైడ్ చేయబోతా ఉన్నారు. సో మనం ఉదయమే ఓటు చేద్దాము, ముందు ఓటు మనదే కావాలి. మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేసి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని, అలానే దూరంగా ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ హైదరాబాద్, బెంగళూరు అక్కడక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పిలిపించి ఓట్ చేయించాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలు కాదు, పౌర విధుల్లో భాగం అది. మనం మంచి పౌరుడుగా మిగలాలి అంటే, మంచి సివిలియన్గా మిగలాలి అంటే, ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్న బంధువులు, ఇక్కడ ఓటు ఉన్నటువంటి బంధువులు, వారిని నచ్చజెప్పి పిలిపించి వారి చేత ఓటు చేయించే బాధ్యత కూడా మనమే తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.